సేవా కార్యక్రమాలలో మన చిట్టుబిళ్ళారి స్వామి వారి దేవస్థానం రెండు వందల యాభై రెండు సంవత్సరాలకు పూర్వం నుంచి అప్పటి నుంచి చిన్న పరంపరగా రెండు వందల యాభై రెండు సంవత్సరం సహస్ర దీపాలంకార సంయుక్త రాజోపచార సేవ స్వామివారిని పూజల చతుర్వేద పారాయణలు నాలుగు వేదముల పారాయణ అలాగే సంగీత సేవ నృత్య సేవ వీణావాదనము ఇలా నవ విధములైనటువంటి సేవా కార్యక్రమాలతో అది అవగానే మహామంగళహారి ఉంటుంది ೇತ್ವರವರುಣಾಧಿಷ್ಠಿ ನಂದೀ ನಂದೀಶ ಚಂಡೀಶ ಮಹಾಕಾಳ ಗಂಡ ಕರ್ಣ ಗೋಕರ್ಣವರ ಸೋಲಕರ್ಣ ಜಾ ಪ್ರಮಥಗಣಾಧೀತ್ವನಿ ವಾಯುಕುಬೇದೇಶ ಮಾತೃಗಣಾಧಿಷ್ಠಿ ಮಾಸಗಣಾಧಿಷ್ಠಿ